ఓకే, రైతు సోదరులకు నమస్కారం అండి. నేను ఇప్పుడు మీ కల్వకుర్తి, ఇది కల్వకుర్తి, కల్వకుర్తి డిస్టిక్, మండల?
కల్వకుర్తి. మండల్ కల్వకుర్తి.
కల్వకుర్తి మండలం, నల్లగొండ, ఏమొస్తుంది, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు తెలంగాణలో ఉన్నాను ప్రస్తుతానికి.
నాగర్ కర్నూలు. జిల్లా.
ఇప్పుడు మీరు చూస్తున్నట్టు వెరైటీ వచ్చేసి లావు రకం అండి. ఇది MTU 1010 రకాల్లో సంబంధించిన రకం ఇది ఒకటి. దీన్ని వచ్చేసి వరంగల్ పరిశోధనా కేంద్రం నుంచి రిలీజ్ చేశారు దీన్ని. సో దీన్ని WGL 1537 అని అంటారు. దీని పంటకాలం వచ్చేసి మామూలుగా 120 డేస్. ఇప్పుడు మనకి నెల్లూరు జిల్లాలో రెండో కారు స్టార్ట్ అయింది కాబట్టి రెండో కారులో ఏ పంట వేయాలా ఏంటి అని నేను ఆలోచిస్తూ ఉంటే ఇట్లాగా రీసెర్చ్ చేస్తాను. జనరల్గా నేను రీసెర్చ్ చేస్తాను ఏ పంటని వేసే ముందుగా. సో అందరూ ఇప్పుడు వచ్చేసి ఎక్కువగా సన్నాలు వేస్తూ ఉన్నారు. సో రీసెంట్గా గవర్నమెంట్ కూడా చెప్తుంది లావు రకాలకు కూడా ఎక్స్పోర్ట్ ఉంది, సో లావు రకాలు కూడా వేయండి అని చెప్తున్నారు. బట్ మనకు వచ్చేసి మే నెలలో నార్లు పోస్తాం, ఏప్రిల్ మే లాస్ట్లో కానీ మే నెలలో మొదటి వారంలో కానీ నార్లు పోస్తూ ఉంటాం. మనకు వచ్చేసి ఇది సెప్టెంబర్లో అక్టోబర్లో హార్వెస్ట్కి వస్తూ ఉంటాయి. అప్పుడు వర్షాకాలాలు అన్నీ ఉంటాయి కాబట్టి మేము కొద్దిగా ముందుగా పోయాలనుకుంటున్నాం. బట్ అయితే మెయిన్ ఉద్దేశం ఏంటంటే సన్నాలు ఎప్పుడు ఏ విధంగా దిగుబడి ఇస్తాయనేది అర్థం కావట్లేదు. పోయినసారి అయితే నేను KNM 733 వేసాను. సో నాకైతే 2 పుట్లు దిగుబడి వచ్చింది. మన ఏరియా సైడ్ పుట్లు అంటారు, 2 పుట్లు దిగుబడి వచ్చింది. సో నాకైతే లాస్ లేదు, అట్టని చెప్పి ఆదాయం లేదు, సరిపోయింది, ఖర్చులు సరిపోయింది. సో ఎటువంటి ఆదాయం అయితే మిగలలేదు. సో అందుకని ఈసారి నేనేం చేద్దామంటే లావ్ వెరైటీ సెట్ చేస్తున్నాను. నాకు తెలిసి 1000 పదులు ఉన్నాయి. సో 1000 పదులు ఏంటంటే వర్షాకాలంలో గింజ రాలిపోవటం, వానలకి పైరు కింద పడిపోవటం ఇలాంటి లక్షణాలు ఉంటాయని ఉన్నాయి కాబట్టి నేను ఇంతకుముందు KNM 118 అనేది ఇచ్చి వేసాను. సో దిగుబడి పర్లేదు, 110 కంటే KNM 118 పర్లేదు, బాగానే వచ్చింది. బట్ ఇప్పుడు వచ్చేసి నేను ఇంకా న్యూ వెరైటీస్ ఏమైనా ఉన్నాయని చెప్పి రీసెర్చ్ చేస్తే WGL 1537 అనే వెరైటీ వచ్చింది. సో దీన్ని ఈరోజు నేను ఇక్కడికి వచ్చి చూడటం అయింది, పంటలో చూడటం అయింది. సో బాగానే ఉంది. ఇది వచ్చేసి సేమ్ ఎగ్జాక్ట్గా మనకి 1000 పదులు ఏ విధంగా అయితే ఉందో సేమ్ గింజ అదే విధంగా ఉంది. అయితే లైట్గా వైట్ కాకుండా కొద్దిగా ఎరుపు గింజ టైప్లో ఉంది, ఎర్రగా ఉంది గింజ. గింజ నాణ్యత అయితే బాగుంది. సేమ్ ఎగ్జాక్ట్ 1010 ఎలా ఉందో సేమ్ అలాగే ఉందండి పోలికైతే. సో యాక్చువల్గా అయితే సో ఈ WGL 1537 అనేది చూడండి చాలా బాగుంది. ఇక్కడ ఈ రైతు వచ్చేసి టీచర్ అయినా ఈయన ఇలాంటి న్యూ న్యూ వెరైటీస్ తీసుకొచ్చి వేసి విత్తనాల కింద అమ్ముతుంటారు. బాగుంది, ఎటువంటి తెగులు అయితే ఏం లేదు. ఎక్కడన్నా ఇది మనకు అంటాం కదా మోంపిప్పి పడి ఉంది ఎక్కడన్నా ఒకటి. ఇది సాధారణం ఎండాకాలంలో మనకి మోంపిప్పి అనేది ఆశిస్తూ ఉంటుంది. తెగుళ్ళు అయితే ఏం లేదు. గింజ అయితే పాలు పోసుకో ఉంది నీట్గా, చివరి దాకా పాలు పోసుకో ఉంది.
వైట్ కూడా బాగుంది. జనరల్గా ఇది వచ్చేసి పంటకాలం 120 డేస్. దీని దిగుబడి మనం 3.5, ఎంత 3.5 టన్ను ఎక్స్పెక్ట్ చేయొచ్చా? సో 3.5 టన్ను ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చెప్తున్నారు రైతు. మన సైడ్ పంటలు ఇక్కడ ఏంటంటే మనతో పోలిస్తే ఇక్కడ నేల అంత సారవంతంగా ఉండదు. ఇది తెలంగాణ, ఇది మనకి మంచి సారవంతమైన నేల కాబట్టి నెల్లూరు డిస్టిక్ మొత్తం అంతా కూడా మనకి మనం దీన్ని మామూలుగా 4 పుట్లు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంట మెయిన్ కర్రలు. ఇది రెండో కర్రలు అనేది మెయిన్ డిపెండ్ వాతావరణం మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి ఇది ఎంత పడుతుంది ఏందనేది తెలియదు. వేసి చూద్దాం అనుకుంటున్నాను నేను ప్రస్తుతానికి. ఈ సీడ్ అయితే ఇంకొక 1 వీక్లో ఈయన హార్వెస్ట్ చేస్తారు. 1 వీక్లో హార్వెస్ట్ చేసిన తర్వాత నేను ఈ సీడ్ తెప్పిస్తున్నాను, తెప్పించి వేస్తాను. ఇదైతే మనకి కింద కాండం కూడా బాగా దృఢంగా ఉంది, దోమ కూడా ఏం లేదు, క్లియర్గా ఉంది. దోమ పడినట్టు ఉంది, ముందు కొట్టారు, బట్ బాగా దృఢంగా ఉంది దోమకి అయినా కూడా.
ఏం పడలేదు. కాకపోతే ఒకసారి మందు చేసాం.
కానీ స్టమ్ అయితే బాగా చాలా బాగా గట్టిగా ఉందండి. స్టమ్ ఇటు అన్నా కూడా పైకి లేచి వచ్చేస్తుంది. మనకైతే మెయిన్ ఏంటంటే వర్షాకాలంలో కింద పడిపోకూడదు, గింజ రాలకూడదు. మెయిన్ వర్షాకాలంలో మనకి స్ట్రాంగ్గా ఉండాలి స్టమ్ అనేది. సో నాకు తెలిసి ఇదైతే మనకి రెండు ఎడగారికి, నెల్లూరు జిల్లాలో ఎడగారికి మంచి అనువైన రకంగా ఉంది. బట్ ఇది ఇంకా అయితే అఫీషియల్గా అయితే రిలీజ్ అవ్వలేదు ఈ రకం, ఇంకా మినీ కట్ దశలోనే ఉంది. ఈ రైతు చెప్పడం ఏంటంటే ఈ ఇయర్ కాకపోయినా నెక్స్ట్ ఇయర్ అనేది ఈ రకం అనేది రిలీజ్ అవుతారు అని చెప్పి చెప్తున్నారు. చూద్దాం ఇది. ఓకే, నేను వేసిన తర్వాత నెక్స్ట్ ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే నెక్స్ట్ మళ్ళీ మీకు చెప్తాను. ప్రస్తుతానికి ఇక్కడ మనం నాగర్ కర్నూలులో చూస్తున్నాం ఈ పంట అనేది. Thank you friends.